అస్సలాము అలైకుం, హాయ్, హలో, ఆదాబ్. నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం madras high court ఏదైతే సంచలన తీర్పు వెలువడించిందో దాని గురించి మనం చర్చించనున్నాము. సెక్షన్ 22A registration act గురించి మరియు చర్చ్లను ఆ యాక్ట్ కింద కవర్ చేయడం గురించి, అన్ని మతాలకు సరైన హక్కులు అనేవి కల్పించాలి, అన్ని మతాలను కూడా సరిసమానంగా చూడాలని చెప్పి madras high court చెప్పింది. అయితే ఈ మాట madras high court ఎందుకు చెప్పింది, అసలు కేసు అంశాలనేవి మనం పరిశీలిస్తే, పూర్తి వీడియో చూసే ముందు నా ఛానల్ అడ్వకేట్ సాదిక్ షేక్ని లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మీ ముందు నేను ఏదైతే కేసెస్ తీసుకొని వస్తున్నానో అవి ఇంగ్లీష్లో ఉంటాయి. అవి ఏదైతే జడ్జ్మెంట్స్ వచ్చాయో, ఏ ప్రొసీడింగ్స్ నడిచాయో కంప్లీట్ ఫ్యాక్ట్స్ అనేవి గ్యాదర్ చేసి మీ ముందు తేవడం అనేది నాకు ఒక పెద్ద పరీక్ష లాంటిదే. ఒక్క అంశం కూడా మనం తప్పుగా చెప్తే అది చాలా మిస్ఇన్ఫర్మేషన్ అనేది సమాజంలోకి వెళ్ళి అయోమయానికి గురవుతారు. అందుకోసం ఎంతో బాధ్యత కలిగిన పౌరునిగా, ఒక యువ న్యాయవాదిగా నేను బాధ్యతగా మీ ముందు ఏదైతే కేసెస్ ఉన్నాయో, సంచలన తీర్పులు ఉన్నాయో, ఏవైతే ముఖ్యంగా హక్కుల సాధన కొరకు అణిచివేతకు గురైన వారికి సంరక్షణకి మరియు వారికి రాజ్యాంగం, చట్టాలు కల్పించిన అంశాలపై చైతన్యపరచడానికి నేను మీ విధంగా ఈ కోర్ట్ కేసెస్ సిరీస్ అనేవి, అది ఏ రాష్ట్రానికి చెందిన కోర్ట్స్ అయినా కానివ్వండి, సుప్రీంకోర్టు కేసెస్ అయినా కానివ్వండి, మీ ముందుకు తీసుకొస్తున్నాను. మద్రాసులో ఒక శాలిని అనే వ్యక్తి విజయ అనే మహిళ నుంచి తను ఒక భూమిని కొనడం జరిగింది. అది land settlement deed, seal deed రెండు కూడా అయిపోయినాయి. దాని తర్వాత వాళ్ళు ఎప్పుడైతే సబ్ రిజిస్ట్రార్ దగ్గరికి రిజిస్ట్రేషన్కి వెళ్ళారో అతను ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయడం కుదరదు అని చెప్పాడు. చెప్తూ తను ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయకుండా ఉండడానికి కారణాలుగా చెప్తూ ఏదైతే తమిళ్ ఎవాంజెలికల్ లూథరన్ చర్చ్ టెల్క్ భూములు ఏవైతే ఉన్నాయో వాటిని రిజిస్ట్రేషన్ చేయకండి అని చెప్పి ఒక రిట్ పిటిషన్ ఆర్డర్ అనేది మాకు వచ్చింది. ఐజీ ఆఫ్ రిజిస్ట్రేషన్స్ మరియు ఈ ఇంటరిమ్ ఆర్డర్ అనేది రావడం జరిగిందని చెప్పారు. అయితే వెంటనే Madras high court GR Swaminathan judge గారు ఏమన్నారంటే, చూడండి, ఇక్కడ ఒక్కటైతే మనం గమనించాము, మీరు ఏదైతే ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేయనని చెప్పారో అది 22A registration act కింద రాదు. ఎందుకంటే మన రాష్ట్రంలో అన్ని ప్రాపర్టీలు ఏవైతే ముస్లిమ్స్ ప్రాపర్టీలు వక్ఫ్ యాక్ట్ ప్రకారంగా, హిందువుల ప్రాపర్టీలు ఎండోమెంట్ యాక్ట్ ప్రకారంగా కాపాడుతున్న చర్చ్ ప్రాపర్టీలు అనేవి 22A act కింద కవర్ అవ్వకపోవడం అనేది చాలా శోచనీయం. అయితే ఇప్పుడు మీరు ఏదైతే టెల్క్ భూములు, చర్చ్ భూములు రిజిస్ట్రేషన్ చేయడానికి కుదరదు, అది ఇంటరిమ్ ఆర్డర్ ఉంది, సుప్రీంకోర్టు నుంచి డైరెక్షన్ వచ్చిందని చెప్పారో అది ఇప్పుడు ఆ పిటిషన్ అనేది డిస్పోజ్ అయిపోయింది. ఒక్కసారి ఒక ఇంటరిమ్ ఆర్డర్ అనేది ఆ పిటిషన్ క్లోజ్ అయితే దానికి లైఫ్ టైం వ్యాలిడిటీ అనేది ఉండదు. కావున మీరు ఏదైతే శాలిన్ భూమిని రిజిస్ట్రేషన్ చేయను అని చెప్పారో దాన్ని మరలా అతను పిటిషన్ పెట్టుకుంటాడు. అయితే మీరు దాన్ని పునర్పరిశీలించండి అని చెప్పి చెప్పడం జరిగింది. madras high court జడ్జి గారు తీర్పు చెప్పేటప్పుడు ఒక ముఖ్యమైన అంశం అనేది ఏం లేవనెత్తారంటే, మన తమిళనాడు మరియు చెన్నైలో ఒక సామెత అనేది ఉంది. ఎవరైతే టెంపుల్కి సంబంధించిన భూములను ఆక్రమించాలి, ఆ భూములను కబ్జా చేయాలనే ప్రయత్నం చేస్తారో వారి కుటుంబంలో ఎన్నో తరాలు అనేవి నాశనం అయిపోతాయి, వారికి ఆ శాపం తగులుతుంది అని చెప్పి చెప్తారు. మరి ఇటు చర్చ్ ప్రాపర్టీలను ఎందుకు సెక్షన్ 22A registration act కింద చేర్చలేదు? ఇది చాలా గమనించాల్సిన అంశం అని చెప్పి gr Swaminathan అనే జడ్జి చెప్పడం అనేది మన ఏ విధంగా అయితే మన భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం మరియు లౌకికవాదం అనేది ఉంది అనేది మనం గమనించగలరు. మన భారతదేశ గొప్పతనం ఇదే ఏమిటంటే ఒక gr Swaminathan అనే జడ్జి ఎవరైతే మనం బేసికల్లీ తను అక్కడ మద్రాస్ హిందూ అన్నట్టు ఆ స్వామినాథన్ అనే పేరుతో మనకు అర్థమవుతుంది. అయితే ఆయన christians కి సరైన హక్కులు కల్పించలేదు అని చెప్పి ప్రస్తావించాడు. అయితే ఇదే మన భారతదేశ గొప్పతనం. ఇక్కడ అది న్యాయ వ్యవస్థలో ఇంకా మీకు ఇంపార్షియల్గా ఉంటుంది, ఎటువంటి పార్షియాలిటీ ఉండదు. జడ్జి చెప్పిన విధంగా మన 22A registration act 1908 ప్రకారం అది చర్చ్, అది మన మసీదులకు సంబంధించిన భూములైనా టెంపుల్కి సంబంధించిన భూములైనా వాటిని ఎవరైనా వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకునే ప్రయత్నం చేస్తే వాటిని రిజిస్ట్రేషన్ చేయరు. ఎందుకంటే అది పబ్లిక్ పాలసీకి విరుద్ధం. పబ్లిక్ పాలసీ ఏమిటి? ఏదైతే ప్రార్థనా మందిరాలు ఉన్నారో అది అంతా పబ్లిక్ ప్రాపర్టీ, దానిలో అందరూ ఏదైతే వారి నమాజులు పూజలు చేసుకుంటారో దానికి సంబంధించింది. అయితే అలానే ఇక్కడ ఈ చర్చ్ ప్రాపర్టీలు అనేవి 22A act కింద రాకపోవడం అనేది గమనించాల్సిన అంశము. రాష్ట్రాలు అనేవి ప్రతి ఒక్కరికి ఒకేలా ఉండాలి, అందరూ అందరినీ ఒకే, అన్ని మతాలను ఒకే కోవలో చూడాలి, సమానంగా చూడాలి. అలాంటిది ఒక రాష్ట్రం ఇలా చేయడం సబబు కాదు అని కూడా చెప్తూ, అయితే ఇప్పుడు మద్రాస్ కోర్టు అనేది తమిళనాడు రాష్ట్రానికి సంబంధించింది. అక్కడైతే ఇటువంటి తీర్పుని చెప్పడం జరిగింది. మరి మన తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో నాకు చెప్పగలరు. అయితే మనం గమనించాలి, ఆ ఇంటరిమ్ ఆర్డర్ని తను తోసిపుచ్చుతూ అది లైఫ్ టైం వ్యాలిడిటీ లేదన్నట్టు మళ్ళీ ఆ పిటిషన్ పెట్టుకుంటారు, మీరు భూమిని రిజిస్ట్రేషన్ చేయొచ్చు అని చెప్పడం జరిగింది. అయితే మనకి ఇక్కడ ఈ కేసు నుంచి మనం మూడు అంశాలు తెలుసుకుందాం. మొట్టమొదటి అంశం ఏమిటంటే registration 22A act 1908. రెండవది మన దేశంలో, మన రాష్ట్రంలో కూడా ఎక్కడైతే తమిళనాడు కోర్టు జడ్జి చెప్పిన విధంగా అన్ని మతాలకు సమాన హక్కులు కల్పించాలి. మూడవది ఇక్కడ వక్ఫ్ యాక్ట్లో వారి మస్జిద్లు, దర్గాలు ప్రొటెక్ట్ అవుతున్నాయి, టెంపుల్స్ అవి అన్నీ ఎండోమెంట్స్ యాక్ట్లో కవర్ అవుతున్నాయి. కానీ చర్చిలు అనేవి ఈ 22 అంబిట్ సెక్షన్ కింద రావడం లేదు అనేది కూడా కోర్టు గమనించడం జరిగింది. madras high court ఏదైతే చెప్పిందో చర్చెస్ అనేవి 22A registration act కింద కవర్ కావడం లేదని, మరి మన ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో చర్చిలు 22A act registration act కింద కవర్ అవుతున్నాయో లేదో మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఒకవేళ ఇలా కవర్ అవ్వకపోతే ఖచ్చితంగా మన క్రిస్టియన్ సోదర సోదరిమణులందరూ వారు వారి హక్కుల కోసం గొంతెత్తి పోరాడి వారి చర్చ్ ప్రాపర్టీలు అనేవి సంరక్షించడానికి మనం చూస్తున్నాం. మైనారిటీల మీద జరుగుతున్న దాడుల్లో ముఖ్యంగా మన క్రిస్టియన్ సోదరులకి చర్చిలకు సంబంధించి వాటిపై దాడులు జరగడం, వారు హింసకు గురవడం, వారిపై అణిచివేత జరగడం అనేది చాలా బాధాకరం. అయితే మన ఆంధ్ర రాష్ట్రం మరియు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆ సెక్షన్ 22A registration act 1908లో churches cover అవుతున్నాయని నేను ఆశిస్తున్నాను. అవని పక్షంలో ప్రతి ఒక్క క్రిస్టియన్ సోదర సోదరిమణి గొంతెత్తు పోరాడి వారి హక్కుల కోసం ఏదైతే ముస్లింలకు మరియు హిందూ సోదరులకు వారి ఎండోమెంట్స్ మరియు వక్ఫ్ యాక్ట్ 1995 ప్రకారం కవర్ అవుతున్నప్పుడు మన క్రిస్టియన్ సోదరులకు కూడా సరిసమానమైన హక్కులు ఉండాల్సిందే. ఎందుకంటే రాజ్యాంగం ఏదైతే madras court judge GR Swaminathan గారు చెప్పారో, ఒక రాష్ట్రం అనేది ప్రతి ఒక్క మతాన్ని సరిసమానంగా చూడాలి, అందరికీ కల్పించిన హక్కులు ఒక మతానికి వేరుగా ఇంకో మతానికి వేరుగా కల్పించకూడదు. అయితే ముఖ్యంగా ఈ రిజిస్ట్రేషన్ యాక్ట్ అనేది ఒక కామన్ యాక్ట్ కాబట్టి ప్రతి ఒక్కరికి ఏదైతే మీరు స్పెషల్ వెసులుబాట్లు ప్రొవిజన్స్ ఇస్తున్నారో అవి క్రిస్టియన్ సోదర సోదరిమణులకు కూడా ఆ సమాజానికి కూడా ఖచ్చితంగా కల్పించాల్సిందే. మీరు ఈ వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ అని మరియు నా ఛానల్ని ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేస్తూ ఎంకరేజ్ చేస్తారని మరిన్ని వీడియోలు మరిన్ని కేస్ థీసిస్ మీ ముందు పెడుతూ ఎవరైతే చట్టాల గురించి అవగాహన కావాలని మరియు ఎవరైతే రాజ్యాంగం గురించి మన దేశంలో నడుస్తున్న ఏదైతే కోర్ట్ కేసెస్ గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వారు ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో అడగగలరు. Thank you and all. ఇట్లో మీ సోదరుడు అడ్వకేట్ సార్.